నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. M K collections Kothapet. M K collections దిల్సుఖ్నగర్లో ఉంది, స్టేషన్ దగ్గర. అలాగే తర్వాత మీకు Kothapet లో కూడా ఉందండి. Kothapet లో చాలా నేను ఎక్కువ అక్కడి నుంచి ఇస్తూ ఉంటాను. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు కూడా మీకు అన్ని ఫ్యాన్సీ వెరైటీస్ అండి, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్. తినబోతూ రుచేందుకు వీడియోలోకి డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఇక్కడ అన్నీ బాగుంటాయి. హోల్సేల్గా కూడా చాలామందికి ఇవ్వడం జరుగుతుంది. శారీ బిజినెస్ వాళ్ళు కూడా తీసుకెళ్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. మరి ఇప్పుడున్న పండగల్ని దృష్టిలో ఉంచుకుని మీకు లేటెస్ట్ వెరైటీ శారీస్ అన్నీ కూడా చూపించబోతున్నాను. డైరెక్ట్గా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
మన ఎంకే కలెక్షన్స్ లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అనేది మీకు పరిచయం చేస్తూనే ఉన్నాం కదా. ఇవాళ మీకోసం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్యూర్ లైట్ వెయిట్ కంచిలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్ తో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. అండ్ వచ్చేసి మనకు మంచి ఫ్యాన్సీలో మనకి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో ఉండేటువంటి variety and silk Kota and pure georgette fabric లో ఉండేటువంటి కలెక్షన్ అండ్ తసర్ లో మనకు విత్ డిజిటల్ ప్రింటెడ్ లో ఉండేటువంటి వెరైటీ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇవాళ ఎపిసోడ్ లో మనం చూసేద్దాం. స్టోర్ యొక్క address Dilsukhnagar city bus stop కు బ్యాక్ సైడ్ మనకు ఒక స్టోర్ ఉంటుంది. అండ్ మరొక store Kothapet Victoria Memorial metro station పక్కనే Narsimha Puri Colony కమాండ్ ఉంటుంది. కమాండ్ లైక్ ఎంటర్ అవుతానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ కి మీకు సింగిల్ శారీ కూడా మీకు అవైలబుల్ లో ఉంటుంది మన ఎంకే కలెక్షన్స్ లో. రీసెల్లింగ్ కావాలన్నా కూడా మీకు సెట్ వైజ్ అనేది కూడా అవైలబుల్ లో ఉంటాయండి. ఇక ఇవాళ కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ప్యూర్ కంచి పట్టులో మనకు టూ సైడ్స్ వచ్చేసి మనకు కుట్టు బోర్డర్స్ తో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకి ఏంటంటే మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ కి with light baby pink colour shade అండి. కలర్ కాంబినేషన్ మనకు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ మొత్తం కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది మనకు శారీ అంతా కూడా. అండ్ సెకండ్ వైపు వచ్చేటువంటి బోర్డర్ కూడా మనకు ఇంతే లెంత్ తో మనకు బోర్డర్ అనేది డిజైన్ తీసుకున్నాం. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ అయినటువంటి కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా రిచ్ పళ్ళు అండి. వన్ మీటర్ వరకు మనకు పళ్ళు అనేది డిజైన్ తీసుకున్నాం. శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మనకు pure variety, complete light weight లో వచ్చేటువంటి కలెక్షన్. శారీ కాస్ట్ అంతా కూడా మనకు కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అండి. ఓన్లీ నైన్ థౌసండ్ రూపీస్ కి ఈ ప్యూర్ కంచిపట్టు శారీ అయితే అవైలబుల్ లో ఉంది. ఇందులో వచ్చేటువంటి కలర్స్ అన్ని కూడా మనకు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ మరొక కలర్ కాంబినేషన్, మంచి కలర్ షేడ్ అండి. ఇది వచ్చేసి మనకు మంచి గ్రీన్ విత్ కు డార్క్ బ్లాక్ కలర్ షేడ్ వస్తుందండి మనకు శారీ బార్డర్ అంతా కూడా. కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్ అయినటువంటి కలర్ కాంబినేషన్. అండ్ ఇంకొక colour combination mustard yellow colour combination కి ఇది కూడా మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. చాలా బాగుంటుంది కలర్ షేడ్ అయితే. అండ్ మరొక కలర్ కాంబినేషన్ మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ అయినటువంటి కలర్. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు baby pink colour combination, beautiful colour shade అండి. అండ్ మరొక colour combination light baby pink colour combination with green colour combination border వస్తుంది సిల్వర్ జరీతో. అండ్ మరొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు గ్రేకి గ్రీన్ అండి, చాలా డిఫరెంట్ అయినటువంటి కలర్ కాంబినేషన్. అండ్ మరొక colour dark pink with green colour combination, beautiful colour. Finally మరొక కలర్ కాంబినేషన్ మంచి green with pink colour combination. Total గా మనకు నైన్ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ ప్రతి ఒక్క శారీ కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇన్ని కలర్స్ అనేది మనకు పట్టులో కూడా మనకు డిజైన్ చేయించాం. ఫుల్ డిమాండ్ అయినటువంటి వెరైటీ. టూ సైడ్స్ వచ్చేసి మనకు కుట్టు బార్డర్స్ వస్తాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ నైన్ థౌసండ్ రూపీస్ అండి. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ తో మనకు డిజైన్ చేయించాము. కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకు బ్రైట్ పింక్ కలర్ షేడ్ అండి. పైన వచ్చేటువంటి బోర్డర్ అంతా కూడా మనకు కంచి స్టైల్ తో మనకు బోర్డర్ బోర్డర్ అంతా కూడా మనకు ఒక త్రీ ఇంచెస్ వరకు ఉంటుంది. శారీ మిడిల్ అంతా కూడా మనకి ఏంటంటే ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగా స్మాల్ చెక్స్ ప్యాటర్న్ అనేది మనకు డిజైన్ తీసుకున్నాం. అండ్ వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ లో కూడా మనకు పికాక్ డిజైన్ అండ్ రుద్రాక్ష బుట్టితో మనకు శారీ అంతా కూడా మనకు ఇంతే దగ్గర దగ్గరగా మనకు కట్టు చెంగు నుంచి మనకు పళ్ళు దాకా మనకి ఇదే డిస్టెన్స్ తో ఉంటుంది. అండ్ పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా వన్ మీటర్ వరకు బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. శారీలో మనకు బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగా సెల్ఫ్ కలర్ తో మనకు జరీ స్ట్రైప్స్ తో మనకు బ్లౌజ్ అనేది కంటిన్యూషన్ తో ఉంటుంది. కొద్దిగా మనకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ అలా ప్రిపేర్ చేసినా కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇందులో వచ్చేటువంటి కలర్స్ కూడా మనకు అంతే బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ మంచి గ్రే కలర్ శారీ అండి. ఈ విధంగా ఉంటుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి lavender colour combination, beautiful colour combination.
Received one thousand one hundred rupees on Google Pay for Business.
And ఇంకొక కలర్ కాంబినేషన్ మంచి లావెండర్ కలర్, ఇది వచ్చేసి మనకు రాయల్ బ్లూ కలర్ అండి. టోటల్ గా మనకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు only eight thousand nine hundred rupees లో ఈ ప్యూర్ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే న్యూగా లాంచ్ చేసినటువంటి ప్యాటర్న్స్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంటాయి కలర్ షేడ్స్ కూడా. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం.
నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు ప్యూర్ లైట్ వెయిట్ కంచిలో మనకు ఆల్ ఓవర్ వీవింగ్ లో మనకు సెల్ఫ్ లో డిజైన్ చేసినటువంటి వెరైటీ. కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకి ఏంటంటే dark bottle green colour shade అండి. Dark bottle green colour combination కి మిడిల్ మొత్తం కూడా మనకు రోజ్ గోల్డ్ జరీ అయితే మనకు యూజ్ చేసాము. పైన వచ్చేటువంటి బోర్డర్ అంతా కూడా మనకు ఒక ఎయిట్ టు నైన్ ఇంచెస్ వరకు మనకు లెంత్ బోర్డర్ అనేది డిజైన్ తీసుకున్నాం. మిడిల్ మొత్తం కూడా మనకు శారీ అంతా కూడా ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా క్రీపర్ వీవింగ్ స్టైల్ తో మనకు డిజైన్ తీసుకున్నాం. సెకండ్ వైపు వచ్చేటువంటి బోర్డర్ మంచి లెంత్ బోర్డర్ అనేది ఉంటుంది. శారీలో వచ్చేటువంటి పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఈ విధంగా వన్ మీటర్ వరకు బ్యూటిఫుల్ గా మనకు పళ్ళు అనేది డిజైన్ తీసుకున్నాం. అండ్ శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. విత్ హ్యాండ్స్ కి వచ్చేసి మనకు టూ సైడ్స్ వచ్చేసి బార్డర్ కంటిన్యూషన్ తో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇందులో వచ్చేటువంటి కలర్ షేడ్స్ కూడా మనకు అంతే బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ లో ఉంటుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత క్లాసీగా ఉందో కలర్ కాంబినేషన్. మంచి గ్రేకి రోజ్ గోల్డ్ జరీ రావడం వల్ల లుక్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు మంచి ఎల్లో కలర్ షేడ్ అండి. లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ అయినటువంటి కలర్. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ షేడ్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు మంచి లైట్ లావెండర్ కలర్ షేడ్ అండి, బ్యూటిఫుల్ కలర్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు చక్కటి డార్క్ వైన్ కలర్ షేడ్ అండి. టోటల్ గా మనకు ఆల్ ఓవర్ లో ఒక సిక్స్ కలర్స్ అయితే మనకు డిజైన్ చేయించాము. ఇవన్నీ కూడా ఏంటంటే శాంపిల్ కలర్స్ అండి. ఇంకా different different of colours, designs, models అనేది చాలా వెరైటీ అనేది ఉంటుంది. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి బ్రాంచెస్ ని విజిట్ చేయండి. లేదు మీకు హోల్సేల్ గా బల్క్ గా కావాలన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి చక్కగా వీడియో కాల్లో కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక శారీ అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే సింగిల్ కలర్ షేడ్ అండి. ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తో ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. మంచి క్లాసీ వెరైటీ అండి. అన్నీ కూడా మనకి ఏంటంటే న్యూగా లాంచ్ చేసినటువంటి వెరైటీ. లుక్ చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మంచి బ్యూటిఫుల్ వెరైటీ అండి. కాస్ట్ అంతా కూడా మనకి ఏంటంటే మన ఎంకే కలెక్షన్స్ లో హోల్సేల్ ప్రైస్ అండి. మార్కెట్ కంటే the best wholesale price అయితే మన ఎంకే కలెక్షన్స్ లో అవైలబుల్ లో ఉంటుంది. మెయిన్ ఏంటంటే ప్రీమియం క్వాలిటీ అయితే దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకు only eight thousand two hundred rupees లో ఈ శారీ అనేది ఉంటుంది. కిందటికి మనకు ఆల్ ఓవర్ వచ్చేసి మనకు అన్ని కూడా టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడతాయండి. నెక్స్ట్ మరొక శారీ అండి. ఇది కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్ శారీ, మంచి లావెండర్ కలర్ షేడ్ అండి.
ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. లావెండర్ కలర్ షేడ్ అండి. మోస్ట్ ట్రెండింగ్ నడిచేటువంటి శారీ. సెల్ఫ్ లో లావెండర్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అంతా కూడా మనకు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు only eight thousand fifty rupees లో ఈ శారీ అయితే అవైలబుల్ లో ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఇంకా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అనేది కూడా అవైలబుల్ లో ఉన్నాయి. స్టార్టింగ్ మనకు ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అయితే మనకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ రేంజెస్ లో మీకు అవైలబుల్ లో ఉంటాయి. నెక్స్ట్ ఫ్యాన్సీలో మనకు కొద్దిగా యూనిక్ స్టైల్లో డిజైన్ చేయించాం, ఆ కలెక్షన్స్ కూడా చూద్దాం. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి. ప్యూర్ ముంగా సిల్క్ లో మనకు విత్ డాలర్ బుటీ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా మనకు ట్రెండింగ్ లో నడిచేటువంటి వెరైటీ. కలర్ కాంబినేషన్ కూడా మనకి ఏంటంటే మంచి లావెండర్ కలర్ షేడ్ అండి. పైన వచ్చేటువంటి బోర్డర్ అంతా కూడా మనకు గోల్డ్ కలర్ తో మనకు జరీ బోర్డర్ స్టైల్లో మనకు పైన వచ్చేటువంటి బోర్డర్. మిడిల్ మొత్తం కూడా మనకి ఏంటంటే శారీ అంతా కూడా మనకు గోల్డ్ విత్ సిల్వర్ జరీ రావడం వల్ల లుక్ అయితే మనకు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సెకండ్ వైపు వచ్చేటువంటి బోర్డర్ మంచి లెంత్ బోర్డర్ అనేది మనకు బిగ్ బోర్డర్ స్టైల్లో ఉంటుంది. అండ్ పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా రిచ్ పళ్ళు అయితే మనకు వన్ మీటర్ పళ్ళు తీసుకున్నాం. అండ్ శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. విత్ హ్యాండ్స్ కి వచ్చేసి మనకు బార్డర్ అనేది కూడా కంటిన్యూషన్ తో ఉంటుంది. శారీ అయితే మనకు చాలా చాలా బాగుంటుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ లో వచ్చేటువంటి వెరైటీ. ఇలాంటి శారీస్ కి ఏంటంటే మనకు కొద్దిగా బ్లౌజెస్ అనేది డిజైనర్ స్టైల్లో మనకు కాంట్రాస్ట్ ఆఫ్ వైట్ తీసుకుంటూ వర్క్ అంతా కూడా మనకు లావెండర్ తో ఇప్పుడు మనకు డిజైన్ చేస్తున్నారు. అలా అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో నడిచేటువంటి వెరైటీ బ్లౌజెస్ అండి. కాస్ట్ అంతా కూడా మనకు only two thousand nine hundred and fifty rupees అండి. మంచి హోల్సేల్ ప్రైస్ లో అవైలబుల్ లో ఉంది. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీలో మనకు జూట్ కోటా స్టైల్లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. శారీ అయితే చాలా బాగుంటుంది. మంచి వెరైటీ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేటువంటి variety. Off white colour combination కి మొత్తం కూడా ఈ విధంగా గోల్డ్ కలర్ తో మనకు జరీ చెక్స్ ప్యాటర్న్ తో మనకు డిజైన్ తీసుకున్నాం. శారీ అంతా కూడా మనకి ఇలాగా గోల్డ్ విత్ సిల్వర్ తో మనకు జరీ చెక్స్ లో మనకు బుటీ ఉంటుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ తీసుకున్నాం. అండ్ వచ్చేసి మనకు పళ్ళు, అదే విధంగా బ్లౌజ్ చాలా బాగుంటుందండి. సింపుల్ గా నీట్ గా మనకి ఏంటంటే మంచి డిగ్నిఫైడ్ లో ఉండేటువంటి వెరైటీ. కాస్ట్ అంతా కూడా ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఓన్లీ వన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి మన ఎంకే కలెక్షన్స్ లో అవైలబుల్ లో ఉంది. మన ఎంకే కలెక్షన్స్ లో కంప్లీట్ మీకు ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్ కి అందుబాటులో ఉంటాయండి. అది ఫ్యాన్సీ కావచ్చు, పట్టు కావచ్చు, మార్కెట్ కంటే the best price కి అయితే మన ఎంకే కలెక్షన్స్ లో అవైలబుల్ లో ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు తస్సర్ ఫ్యాబ్రిక్ అండి.
మెటీరియల్ అంతా కూడా ఏంటంటే మనకు ఫ్యాన్సీలో మనకు జూట్ తస్సర్లో వచ్చేటువంటి వెరైటీ చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా మంచి తస్సర్ ఫ్యాబ్రిక్ లో మనకు విత్ ప్రింటెడ్ స్టైల్ అండి. Orange with Rama green colour combination తో శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ప్రింటెడ్ స్టైల్లో ఉంటుంది. అండ్ పళ్ళు వన్ మీటర్ వరకు ప్రింటెడ్ స్టైల్లో మనకు పళ్ళు, బ్లౌజ్ ఈ విధంగా ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది. శారీ అయితే మనకు చాలా చాలా బ్యూటిఫుల్ అయినటువంటి కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది, రిచ్ గా లైట్ వెయిట్ లో కూడా మీకు ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేటువంటి కలర్ మరొక colour combination emerald green colour combination and ఇంకొక కలర్ కాంబినేషన్ చక్కటి గ్రీన్ వచ్చేసి మనకి ఇది పెసర గ్రీన్ కలర్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు చక్కటి బ్లూ కలర్ షేడ్ అండి, ఈ విధంగా ఉంటుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ మంచి mustard yellow colour combination. Total గా మనకు ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ లో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉంది. నెక్స్ట్ మరొక వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు తస్సర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మనకు తస్సర్లోనే మనకు బోర్డర్ లెస్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ఏంటంటే బోర్డర్ లెస్ లో తస్సర్లో మనకు డిజైన్ చేసినటువంటి కలెక్షన్ సింపుల్ గా చాలా బాగుంటుంది. డైలీ వేర్ కానివ్వండి, మనకు సింపుల్ గా చిన్న చిన్న అకేషన్స్ కి షాపింగ్ పర్పస్ మనకు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బోర్డర్ అంతా కూడా మనకి ఏంటంటే జస్ట్ గోట్ బోర్డర్ లాగా డిజైన్ తీసుకున్న మిడిల్ లో వచ్చేటువంటి డిజైన్ అంతా కూడా మనకి ఇలాగా తస్సర్ అనగానే ఏంటంటే ఈ స్ట్రైప్స్ ఉంటాయండి, జరీ జరీ థ్రెడ్ స్ట్రైప్స్ ఉంటాయి. అండ్ పైన వచ్చేటువంటి ప్రింట్ అంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్ తో ఉంటుంది. సెకండ్ వైపు కూడా మనకు డిజిటల్ ప్రింటెడ్ స్టైల్ తో మనకు శారీ అనేది ఉంటుంది. పళ్ళు సింపుల్ గా ఈ విధంగా స్ట్రైప్స్ తో మనకు పళ్ళు, blouse stripes with printed style తో మనకు బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదా, మంచి డిజైనర్ పీసెస్ అండి. అన్ని కూడా మనకు యూనిక్ స్టైల్లో ఉంటాయి మన ఎంకే కలెక్షన్స్ లో. కాస్ట్ కూడా ఏంటంటే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుందండి. మనకు బెస్ట్ హోల్సేల్ ప్రైస్ కి మనకు ఎంకే కలెక్షన్స్ లో ఉంటుంది. మరొక కలర్ మంచి బ్లూ కలర్ కాంబినేషన్, ఇంకొక కలర్ ఇది వచ్చేసి మనకు లావెండర్ కలర్ షేడ్ అండి.
ఇంకొక కలర్ మంచి క్రీమ్ కలర్ షేడ్ అండి. టోటల్ గా మనకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు only eleven hundred and sixty rupees అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి, pure silk Kota with. Next మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, రష్యన్ జార్జెట్ ఫ్యాబ్రిక్. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. శారీ కలర్ కాంబినేషన్ డార్క్ మనకు మెరూన్ కలర్ షేడ్ అండి. బోర్డర్స్ అంతా కూడా మనకి ఏంటంటే క్రీపర్ వర్క్ తో మనకు బోర్డర్ అనేది పైన వచ్చేటువంటి బోర్డర్, మిడిల్ మొత్తం కూడా మనకు శారీ అంతా కూడా మనకి ఈ విధంగా సిల్వర్ బుటీతో మనకు శారీ అనేది హైలైట్ గా మనకు డిజైన్ చేయించాము. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. అండ్ పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా మ్యాంగో డిజైన్ తో బ్యూటిఫుల్ అయినటువంటి పళ్ళు అండి, చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ సింపుల్ గా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, విత్ హ్యాండ్స్ కి వచ్చేసి మనకి బోర్డర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మనకు చాలా బాగుందండి. మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ లో వచ్చేటువంటి వెరైటీ. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొక colour bright red colour combination, మరొక colour sea blue beautiful colour, pink light pink అండి, క్లాసీ కలర్, మరో బ్యూటిఫుల్ కలర్ మంచి dignified colour off white colour, ఇంకొక కలర్ పిస్తా గ్రీన్ కలర్, మరో కలర్ లావెండర్ లైట్ కలర్స్ చూడండి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా అంతే బ్యూటిఫుల్ గా చాలా నీట్ గా మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. లుక్ వైజ్ చాలా బాగుంటాయి. ప్యూర్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనకు చాలా కంఫర్ట్ గా ఉంటుంది. సారీ కాస్ట్ అంతా కూడా మనకు only three thousand eight hundred and ten rupees లో మన ఎంకే కలెక్షన్స్ లో అవైలబుల్ లో ఉంది. నెక్స్ట్ మరో ప్యాటర్న్ చూద్దాం. పిచ్ ఫైవ్ ప్రింట్ తో పాటు మనకు కంచి బోర్డర్స్ తో డిజైన్ చేసినటువంటి వెరైటీ. కలర్ కాంబినేషన్ చూడండి ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది కదా. బోర్డర్ అంతా కూడా మనకి ఏంటంటే చక్కటి పికాక్ డిజైన్ తో మనకు బోర్డర్, మిడిల్ అంతా కూడా మనకి ఏంటంటే చక్కగా ఈ పిచ్ why print తో మనకు శారీ అంతా కూడా మనకు డిజైన్ తీసుకున్నాం. అండ్ సెకండ్ వైపు వచ్చేటువంటి బోర్డర్ చక్కటి కంచి బోర్డర్ తో మనకు బ్యూటిఫుల్ అయినటువంటి బోర్డర్ అండి, చాలా బాగుంది. అండ్ పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు అయితే మనకు వన్ మీటర్ వరకు పళ్ళు అనేది తీసుకున్నాం. బ్లౌజ్ ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, విత్ టూ సైడ్స్ వచ్చేసి మనకు బోర్డర్ అనేది కంటిన్యూషన్ తో ఉంటుంది. చాలా బాగుంటుందండి. మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్, మంచి రిచ్ లుక్ ఉండేటువంటి వెరైటీ. రేంజ్ అంతా కూడా మనకు only fourteen hundred and thirty rupees లో ఈ వెరైటీ అయితే అవైలబుల్లో ఉంది. ఇందులో వచ్చేటువంటి ప్రింట్స్ అన్ని కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ప్రింట్స్ అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయి. మరొక కలర్ ఈ విధంగా మంచి క్రీమ్ కలర్ షేడ్ మీద చక్కటి lotus design and Pichwai print అండి. అండ్ వచ్చేసి మనకు మరొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు గ్రే కలర్ షేడ్ అండి. చాలా బాగుంది కలర్, మంచి యూనిక్ స్టైల్ కలర్ అండి. గ్రే కలర్ కాంబినేషన్ శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు మరొక కలర్, మరొక కలర్ వచ్చేసి మనకు పింక్ కలర్ షేడ్ అండి. ఆనియన్ పింక్ కలర్ షేడ్, చాలా బ్యూటిఫుల్ కలర్, ఇలా ఉంటుంది కలర్. మరొక కలర్ మంచి ఆరెంజ్ కలర్ షేడ్ అండి. ఇది కూడా ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది కలర్. ఫైనలీ మరొక కలర్, ఇది ఒక కలర్. టోటల్ గా సిక్స్ కలర్స్ అండి, సిక్స్ డిజైన్స్. ప్రతి ఒక్క శారీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కలర్ కాంబినేషన్స్ అన్ని. Cost only fourteen hundred and thirty rupees లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. నెక్స్ట్ మరో ప్యాటర్న్ చూద్దాం. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి. ప్యూర్ మనకు బంగ్లాదేశ్ కాటన్ అండి. చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ లో వచ్చేటువంటి వెరైటీ అండి. బార్డర్ అంతా కూడా మనకి ఏంటంటే లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ తో మనకు క్రీపర్ వర్క్ తో మనకు బార్డర్ అనేది ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఏంటంటే సింపుల్ గా మనకు ప్లెయిన్ కాన్సెప్ట్ తో మనకు డిజైన్ తీసుకున్న లుక్ అయితే మనకు చాలా చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ లో వచ్చేటువంటి వెరైటీ. అండ్ పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా contrast with red colour shade తో మనకు పళ్ళు అనేది ఉంటుంది. శారీలో మనకు బ్లౌజ్ అనేది ఉండదండి. శారీ అంతా కూడా మనకు ఓన్లీ సిక్స్ మీటర్స్ అనేది కంటిన్యూషన్ తో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా మనకి ఏంటంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండ్ మరొక కలర్ చక్కటి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొక colour emerald green colour combination and మరొక colour magenta pink colour and ఇంకొక కలర్ గ్రే కలర్ కాంబినేషన్, మరొక కలర్ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్, ఇంకొక colour bright red colour combination, మరొక colour peacock blue colour and వచ్చేసి మనకు టోటల్ గా మనకు నైన్ కలర్స్ అనేది అవైలబుల్ లో ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా నీట్ గా హ్యాండ్లూమ్ లో వచ్చేటువంటి వెరైటీ కాబట్టి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో వ్యూవర్స్ చూసారు కదా మనకు ఇవాళ లేటెస్ట్ గా వచ్చినటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ కలెక్షన్స్ మీ అందరికీ తప్పకుండా నచ్చాయని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి different different of and beautiful collection చూడాలి అనుకుంటే మన ఎంకే కలెక్షన్ స్టోర్స్ మీరు విజిట్ చేయండి. ఇంకా number of models and designs అనేది అవైలబుల్ లో ఉంటాయి. మీరు చూసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. బల్క్ ఆఫ్ శారీస్ కావాలన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ కూడా మీరు చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వాటి ఎంకే కలెక్షన్స్ బ్యూటిఫుల్ ఎపిసోడ్. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ తో మళ్ళీ ఎపిసోడ్ లో కలుద్దాం. నమస్తే.
చూసారు కదండి, ఎంకే కలెక్షన్స్ నుంచి చూపించిన లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా ఆన్లైన్ సౌకర్యం ఉంది, మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే పండగల సీజన్ సరదాగా షాపింగ్కి వెళ్తామని అనుకుంటే మీరు Kothapet లో షాపింగ్కి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ స్టోర్ని విజిట్ చేయండి. నేను చెప్పినట్టుగా ఉందా లేదా అనేది మీకు కూడా తెలుస్తుంది. ఎందుకనంటే నేను ఫ్యాబ్రిక్ అలాగే ధర అంటే క్వాలిటీ అన్నీ బాగుంటేనే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు డైరెక్ట్ వెళ్ళండి, వెళ్ళి చక్కగా చూసుకోండి. వాటితో పాటు ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మంచి రేట్లో, అంటే చాలా వరకు కొంచెం తగ్గుతాయి, రెగ్యులర్ ఉండే చోట కంటే కూడా కొంత తగ్గుతాయి. సో మీరు చక్కగా అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.